Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో గోరుమిటీలు చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను గోరుమిటీలు చూపిస్తాను. స్వీట్ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గోధుమ పిండి బెల్లంతో చేస్తాము కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. చేయడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ఒకటి గోధుమ పిండి 2 గ్లాసులు తెల్ల గోధుమ పిండి అండి. ఇది మామూలుగా అయితే మైదాతో చేస్తారు. మనం మైదా వాడకుండా తెల్ల గోధుమ పిండి తీసుకున్నానండి. పూరి పిండి అంటారు కదా, ఆ పిండి తీసుకున్నాను. మీకు ఇష్టమైతే మైదాతో చేసుకోవచ్చు. నేను గోధుమ పిండి తీసుకున్నాను. మైదాతో అయితే ఇంకా టేస్ట్ వస్తాయి. కాకపోతే మైదా తినకూడదు అంటారు కదా, అందుకని గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. ఒక గ్లాసు బొంబాయి రవ్వ, పేనీ రవ్వ అంటే పేనీ రవ్వ అయినా వేసుకోవచ్చు, అంటే సన్నగా ఉంటుంది. ఇది మామూలుగా పేనీ రవ్వ అంటే ఎవరు తెలియకుండా ఉందండి, బొంబాయి రవ్వ అంటే తెలుస్తుంది. అందుకని బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఇది మిక్సీకి వేసి పడతాను. ఇది కొంచెం లావు ఉంటుంది కదా బొంబాయి రవ్వ అంటే, మిక్సీకి వేసి వేస్తాను. మిక్సీ పట్టుకొని వస్తాను. బొంబాయి రవ్వ మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇందులో వేద్దాం. కొద్దిగా సాల్ట్, కాగిన నూనె 2 గరిటెలు వేస్తున్నాను. చిన్న గరిటెలు, 2 చిన్న గరిటెలతో వేస్తున్నా. నూనె కాలుతుంటుంది, స్పూన్తో కలపాలి. ఇంకొంచెం పడుతుంది, వేస్తాను. 4 గరిటెలు వేసాను. అంటే ఫస్ట్ 2, ఇప్పుడు 2, 4. చేత కలుపుదాము.
బాగా పిండికంతా ఆయిల్ పట్టేదట్లా కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత ఇట్లా ముద్ద చేయాలన్నమాట. ముద్ద చేస్తే కొంచెం ముద్ద రావాలన్నమాట. ముద్ద వస్తే అప్పుడు సరిపోయినట్టు, కాబట్టి ఇంకా ఆయిల్ పడుతుంది. అది మనకు గుర్తు. కొందరికి గంటలు అంటే కొందరు చిన్న గంటలు ఉంటాయి, పెద్ద గంటలు ఉంటాయి కదండి. మనకి ఇదే గుర్తు అనమాట.
ఇంకైతే చేసుకోవాలి.
చూడండి, ఇట్లా ఇట్లా ముద్ద అయింది చూడండి. ఇట్లా ముద్ద అయితే మనకు ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు నీళ్ళేసి చపాతి పిండిలాగా కలిపేద్దాం. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలపాలి. ఇలా చపాతి పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కలుపుకోవాలి. ఇది మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మోతాదుగా పెట్టుకోవాలి అనమాట. ఒక 15 నిమిషాలు నానబెడదాము. బాగా నాద్దాం. ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయింది, బాగా నాద్దాం. నిమ్మకాయ సైజు పిండి తీసుకోవాలన్నమాట. అయినా కొంచెం పెద్దగా అవుతాయి. గోరుమిటీలు అంటే చేత్తోనే చేస్తారండి మామూలుగా. ఇలా పొడవుగా చేసుకొని ఇలా చేత్తో చేస్తారనమాట. ఈ నొక్కులు ఇంకా బాగా కనపడతాయి. ఇంకా నాకు ప్రాక్టీస్ లేదండి, ఈ నొక్కులు బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇంకోటి చేసి చూపిస్తాను. మళ్ళీ ఇంకోటి చేసి మళ్ళీ ఈజీగా చూపిస్తాను. మనం ఈ చేతితో రాని వాళ్ళకి ఎలా చేసుకోవాలని ఈజీగా చూపిస్తాను. ఇంకోటి చేతితో చేసి చూపించి ఈ రెండు మధ్యలో ఇట్లా నొక్కాలన్నమాట. ఇట్లా రెండేళ్ళ మధ్యలో చూడండి, అలా. అందుకు గోరుమిటీలు అంటారు. చేతితో వస్తారు కాబట్టి గోరుమిటీలు అంటారు అన్నమాట. ఈజీగా చూపిస్తారు చూడండి. ఇలా దువ్వాన్ని తీసుకోండి, పెద్ద పళ్ళకి వెళ్ళి చేయాలండి. పెద్ద పళ్ళు ఉంటాయి కదా, అటువైపు చేసుకోవాలి.
ఇలా తీసుకొని ఇలా వంకరగా చేయాలన్నమాట. అలా అనేసి అలా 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 అన్నీ చేసుకోవాలి. చూడండి, అలా అన్నీ అలా చేసుకోవాలి. గోరుమిటీలు అన్నీ రెడీ అయినాయి. ఇంకా ఆయిల్ పెట్టాము. ఎక్కువ ఆయిల్ కాకూడదు, మోతాదు కాగాలి. ఏమిటి ఇవి లావుగా ఉంటాయి కదా, చిన్న మంటలోనే కాలాలన్నమాట. అప్పుడు చిన్న మంట మీదనే రోస్ట్గా తీయాలి. నూనె కాగింది, అన్నీ వేద్దాము. ఆ మాత్రం కాలితే చాలు, కాగితే చాలు. సిమ్లోనే మనము కాల్చాలి. సిమ్లో పెడతాను, బాగా కాగింది నూనె. సిమ్లోనే పెట్టాను, సిమ్లో పెట్టి కాలుస్తున్నాను అనమాట. వేస్తూనే కలపకూడదు అనమాట, కొద్దిసేపు తర్వాత కలపాలి. కొంచెం కాగిన తర్వాత ఇలా నూనెని తిప్పేసుకోవాలి. ఇట్లా 2 గ్లాసుల బెల్లం, కొద్దిగా నీళ్ళు వేయాలన్నమాట. బెల్లం తడిచేట్లా కొంచెం. ఒక పక్క మనము పాకు పట్టుకుందాం.
ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినాక తీయాలి. తొందరగా కాలిపోతే మధ్యలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫ్లేమ్ పెంచుకోవడం తగ్గించుకోవడం అట్లా. వీలైనన్ని దండిగానే వేసుకోవాలంట, పెన్నం నిండా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటే తొందరగా ఎర్రగా అయిపోతాయి అన్నమాట. బెల్లం పాకం చూద్దాము. బెల్లం అంతా కరిగిపోయింది. ఇట్లా కప్పులో వాటర్ పెట్టుకొని ఇందులో వేసుకొని చూడాలి. చేతికి ముద్దలాగా రావాలన్నమాట, ముదురు పాకం రావాలి. చూడండి, ఇలా చేతికి ముద్దలాగా వచ్చింది కదా, పాకం అయింది. లేత పాకం తీయకూడదు అనమాట, మెత్తగా అయిపోతాయి గవ్వలు, అది గోరుమిటీలు. అలా రావాలి ముద్దగా చేతికి. నువ్వులు వేస్తున్నాను. మామూలుగా అయితే నువ్వులు వేయరండి, బెల్లం పాకంలో అద్దుతారు. బెల్లం బదులు చక్కెర అయినా వేసుకోవచ్చు. ఆరోగ్యానికి బెల్లం మంచిది కాబట్టి బెల్లం వేస్తున్నాను. ఈ నువ్వులు కూడా టేస్ట్ బాగుంటుంది వేస్తే, మామూలుగా అయితే వేయరు. ఆరోగ్యానికి కూడా మంచిది కదా నువ్వులు. టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, అది మంచిది ఆరోగ్యానికి. అందుకే నువ్వులు కూడా వేయిస్తున్నాను అన్నమాట. కొద్దిగా పాకు చల్లారాలి, మరీ చల్లగా కాకూడదు, అలా ఉండాలి. వేడి వేడి మీద వేయకూడదు అనమాట. ఒక నిమిషం అట్లా ఉంచి తీయాలి. అలా అన్నీ పాకంలో వేసి తీసుకోవాలి. నువ్వులు ఇలా చల్లుకుంటే బాగుంటుంది అనమాట.
అలా అని తిప్పేసుకోవాలి నేను ఇట్లా. గోరుమిటీలు రెడీ అయ్యాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేసింది గోధుమ పిండి కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. మరీ స్వీట్ ఉండవు, మరీ చప్పకుండా బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి.